కాకినాడ రూరల్ నియోజకవర్గం స్వతంత్ర అభ్యర్థిగా కర్రి గోపాలకృష్ణ నామినేషన్ దాఖలు చేశారు. బుధవారం కాకినాడ రూరల్ తహసీల్దార్ కార్యాలయంలో రిటర్నింగ్ అధికారి ఇట్ల కిషోర్కు తమ నామినేషన్ దాఖలు సమర్పించారు. అనంతరం కర్రి గోపాలకృష్ణ మీడియాతో మాట్లాడుతూ ప్రజాసేవ చేయాలనే సంకల్పంతో తాను నామినేషన్ వేయడం జరిగిందని, తనకు ఎవరిపైనా వ్యక్తిగత విభేదాలు లేవని ఆయన ఈ సందర్భంగా తెలిపారు. తనకు అన్ని సామాజిక వర్గాల నుంచి మద్దతు ఉందని, వారి ప్రోద్బలంతో నామినేషన్ దాఖలు చేశానని, కాకినాడ రూరల్ నియోజకవర్గం ప్రజలందరూ తనను ఆశీర్వదించాలని కోరారు. ఈ కార్యక్రమంలో చొల్లంగి వేణుగోపాల్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు కర్రి గోపాలకృష్ణ గారు నామినేషన్ వేయడం జరిగింది. మొన్న డాక్టర్ అన్నవరం గారు. మరో ముఖ్య విజయం ఏంటంటే, మాకు ఈరోజు మా విజయం ఎలా చెప్పగలుగుతున్నాం అంటే, టెంకే శ్రీనివాస్ బాబా కూడా ఈరోజు వేయడానికి సంసిద్ధమై ఆల్మోస్ట్ ప్రెస్ మీట్లో కూడా మాట్లాడి రెడీ అయినప్పటికీ అప్పుడు కానీ వాళ్ళకి అర్థం కాలేదు. మన ఓటమి చవిచొట్టం ఖాయం. తెలుగుదేశం శ్రేణులు, అదే రకంగా జనసేన పార్టీలో శ్రేణులు ముఖ్యమైన అందరూ కూడా ఆయన ఇంటికి వెళ్ళి రిక్వెస్ట్ చేసి బతిమాలుకుని డ్రాప్ చేయడం జరిగింది. అది మా విజయానికి సాంకేతికం. ఖచ్చితంగా మా ఓట్లు కూడా అక్కడ ఖచ్చితంగా అతను బదలగొట్టగలడనే మా ఆశతోనే అతను కూడా వేయమని చెప్పాము. ఈరోజు బరిలో ఉన్న వాళ్ళు ముఖ్యమైన వాళ్ళు ఇద్దరు ఉన్నారు. ఇంకో ఆయన ఒక పార్టీ నాయకుడు, అతను కూడా ప్రెజర్తోనే వేసినట్టుగా తెలిసింది. ఎవరైనప్పటికీ ఒత్తిడి కోసం వేసిన వాళ్ళు దయచేసి ఆలోచించాలి. బీసీ సోదరులు, శెట్టిబలిజ సోదరులు తన యొక్క బాగా ఆలోచించి, సుదీర్ఘంగా ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. మేము కూడా తెలియపరుస్తాం. మేము కూడా బీఆర్ఎస్ సర్వే చేసి ఆ సర్వేలో ఎవరు ముందంజలో ఉంటే ఖచ్చితంగా వాళ్ళకే పట్టం కట్టడానికి సంఘం తీర్మానం చేసి ముందుకు వస్తుంది. అందులో ఏ విధమైన మొక్కమాటం లేదు. కానీ ఇప్పుడు మనం ఆలోచించుకోవాల్సిన విషయం ఏంటంటే, కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టిన బాబాని పక్కన తోస్తారు. అదే రకంగా మొదటి నుంచి కిందటిసారి ఆయన గెలుపు కోసం విపరీతంగా కృషి చేసినటువంటి కర్రి గోపాలకృష్ణ పక్కన పెట్టేశారు. ఎవరు అంటే బీసీసీ లీడర్లు ఎవరు కూడా ఓట్లు వేయడానికి తప్ప వారికి ఏ విధంగానూ పట్టం కట్టం కానీ వాళ్ళకి ఏదైనా మేము బీఫామ్ ఇవ్వడంలో కానీ మొగ్గు చూపడంలో ఏ పార్టీ కూడా ముందుకు రాలేదు. ఈ విషయాన్ని బీసీలు గమనించాలి. ఎందుకంటే అడుగడుగునా అన్ని విధాలా మనకు అవమానాలు జరుగుతున్నాయి. ఈ అవమానం ఒక కర్రి గోపాలకృష్ణదో లేకపోతే మన డాక్టర్ అన్నవరందో లేకపోతే బాబాదో కాదు, ఇది యావత్తు బీసీ జాతిగా భావించాల్సిన అవసరం మనకుంది. మనకు కావాలని ప్లాన్ ప్రకారం నిర్లక్ష్యం చేశారు. ఏ సామాజిక వర్గం సీట్ అయితే ఉందో అదే సామాజిక వర్గాన్ని కేటాయించినట్లయితే కొంతవరకు మా సంతృప్తి ఉండి ఉండేది. కావాలని ఉద్దేశపూర్వకంగా చేశారు కాబట్టి ఖచ్చితంగా గుండెలు నింపుకొని ఖచ్చితంగా ఓట్లు వేయాలి. ఆ ఓట్లు బీఆర్ఎస్ ఏదైతే మేము సర్వేలో డిసైడ్ అవుతుందో ఆ సర్వే ప్రకారంగా ఖచ్చితంగా వెల్లడిస్తాము.
నేను మీ అందరి సాక్షిగా అధికారం ఉన్నా అధికారం లేకపోయినా అందరితోటి అన్ని వర్గాల్ని కలుపుకొని ముందుకెళ్ళే పద్ధతిలో వెళ్తాను తప్ప అధికారం ఉంటే ఒకలాగా, అధికారం లేకపోతే ఒకలాగా మాట్లాడే విధానం మన దగ్గర లేదు, మన పుట్టుక నుంచి లేదు.
మన వర్గానికే లేదు, మీ ఆత్మగౌరవాన్ని, ఆత్మాభిమానాన్ని, మీ గౌరవాన్ని నేను ఎప్పుడూ నిలబెడతానని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. మీరందరూ నన్ను నాకు సహకరించి ముందుకు నడిపిస్తారని ఆశిస్తూ రేపటి నుంచి నియోజకవర్గంలో పర్యటిస్తానని మీ అందరికీ ఈ మీడియా ముఖం ద్వారా తెలియజేస్తున్నాను.